క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు చూద్దాం.
Team India star pacer Jasprit Bumrah I C C test rankings లో నెంబర్ వన్ ర్యాంక్లోనే కొనసాగుతున్నాడు. బుధవారం విడుదల చేసిన తాజా ర్యాంకింగ్స్ లో బుమ్రా కెరీర్ బెస్ట్ తొమ్మిది వందల ఎనిమిది రేటింగ్ పాయింట్లు సాధించాడు. ఆసీస్తో ఐదో టెస్టుకు ముందే ఇండియా తరపున అత్యధికంగా తొమ్మిది వందల ఏడు రేటింగ్ పాయింట్లు ఖాతాలో వేసుకున్న ఇండియన్ పేసర్ మరో పాయింట్ పెంచుకున్నాడు. సిడ్నీలో జరిగిన మ్యాచ్లో రెండు వికెట్లు తీయడంతో ఈ ఘనత అందుకున్నాడు. స్పిన్నర్ రవీంద్ర జడేజా బోలాండ్తో కలిసి సంయుక్తంగా తొమ్మిదవ ర్యాంకులో కొనసాగుతున్నాడు. ఆసీస్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ఒక స్థానం మెరుగై రెండో ర్యాంకులో నిలిచాడు. బ్యాటింగ్లో యశస్వి జైస్వాల్ నాలుగో ర్యాంకులో ఉండగా రిషబ్ పంత్ మూడు స్థానాలు ఎగబాకి తొమ్మిదవ ర్యాంకుకు దూసుకువచ్చాడు. శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ వరుసగా ఇరవై మూడు, ఇరవై ఏడు ర్యాంకుల్లో ఉన్నారు. India tennis player Yuki Bhambri ఆక్లాండ్లో జరుగుతున్న ఏఎస్బీ క్లాసిక్ టెన్నిస్ టోర్నమెంట్లో క్వార్టర్ ఫైనల్ చేరుకున్నాడు. బుధవారం జరిగిన మెన్స్ డబుల్స్ ప్రీ క్వార్టర్స్లో యూకీ ఫ్రాన్స్కు చెందిన అల్బనో ఒలివేటి ఆరు నాలుగు, ఆరు నాలుగుతో నెదర్లాండ్స్ ఆటగాడు Sander Arends, Britain player Luke Johnson పై వరుస సెట్లలో విజయం సాధించి ముందంజ వేశారు. బ్యాటింగ్లో రచిన్ రవీంద్ర, మార్క్ చాప్మన్ చెలరేగడంతో బుధవారం జరిగిన రెండో వన్డేలో న్యూజిలాండ్ నూట పదమూడు రన్స్ తేడాతో శ్రీలంకపై గెలిచింది. దీంతో మూడు మ్యాచ్ల సిరీస్ను మరొకటి మిగిలి ఉండగానే కివీస్ రెండు సున్నాతో కైవసం చేసుకుంది. వర్షం వల్ల ముప్పై ఏడు ఓవర్లకు కుదించిన మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన కివీస్ తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఐదు స్కోరు చేసింది. తర్వాత లంక ముప్పై పాయింట్ రెండు ఓవర్లలో నూట నలభై రెండు రన్స్ కి ఆలౌట్ అయింది. రచిన్ కు player of the match award లభించింది. మూడో వన్డే శనివారం జరుగుతుంది. ఒడిశా ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే భారత హాకీ జట్లకు స్పాన్సర్గా వ్యవహరిస్తున్న ఒడిశా రాష్ట్ర సర్కార్ ఇప్పుడు మరో దేశీయ క్రీడను కూడా ప్రోత్సహించేందుకు ముందుకు వచ్చింది. వచ్చే మూడేళ్ల పాటు భారత జాతీయ ఖోఖో జట్టుకు స్పాన్సర్గా వ్యవహరించనున్నట్లు ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ సోమవారం ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ మధ్య ఏడాదికి ఐదు కోట్ల రూపాయల చొప్పున కేటాయించనున్నట్లు వెల్లడించారు.